రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 50 నుండి 53 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 55 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 47 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 40 నుండి 45 రూపాయలు, కాకరకాయ పెద్ద కాకరకాయ ముళ్ళు కాకరకాయ కిలో 15 రూపాయలు, పన్నీర్ కాకరకాయ 18 రూపాయలు, క్యారెట్ కిలో 15 రూపాయలు, ముల్లంగి కిలో 10 రూపాయలు, బెండకాయ కిలో 15 నుండి 25 రూపాయలు, వరి వంకాయ కిలో 14 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 10 రూపాయలు, సొరకాయ కిలో 5 నుండి 7 రూపాయలు, బీరకాయ కిలో 10 నుండి 14 రూపాయలు, అలసంద కిలో 27 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 40 నుండి 45, 50 రూపాయలు, క్యాబేజు 35 కేజీల బస్తా వచ్చేసి 100 రూపాయలు. ఇక ఫిల్టర్ వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ 21 పీసుల బస్తా వచ్చేసి 240 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ A1 దోసకాయ వచ్చేసి నెంబర్ 1 18 కేజీల బ్యాగ్ వచ్చేసి 80 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే ఉర్లగడ్డలు 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 450 నుండి 550 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A1 grade 15 కేజీల టమాటో బాక్స్ వచ్చేసి 130 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A1 grade sweet corn 10 నుండి 15 రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ గ్రేడింగ్ చేసి తేవడానికి ప్రయత్నించండి. 1 నుండి 2 రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ప్రతిరోజు వ్యవసాయకు సంబంధించిన సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్లో పొందవచ్చు. నమస్కారం.